అందరికీ నమస్తే. నేను వెంకటస్వామి, ప్రైవేట్ పాఠశాల కరస్పాండెంట్ మరియు జై ట్రస్మా. నిన్న జరిగ నిన్న జరిగిన కార్యక్రమంలో మరి అధికారులకు కానీ మంత్రులకు కానీ విన్నవించుకోవడం జరిగింది. ప్రైవేట్ పాఠశాలల, ముఖ్యంగా బడ్జెట్ ప్రైవేట్ పాఠశాలల యొక్క ఇబ్బందుల గురించి. మొదటి పాయింట్ వచ్చేసి మనకు కమర్షియల్ ట్యాక్స్ వేస్తున్నారు. మరి ఆ కమర్షియల్ ట్యాక్స్ నుంచి మినహాయించాలి సేవా సంస్థ కాబట్టి. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ కూడా కమర్షియల్ వేస్తున్నారు, వాటర్ బిల్లు కూడా కమర్షియల్ వేస్తున్నారు. ఇవన్నీ తొలగించాలి. తొలగి తొలగించని పక్షంలో మనం ఖచ్చితంగా ట్రేడ్ లైసెన్స్ ఇస్తే మనం కూడా పాఠశాలలకు లోన్లు తీసుకొని మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్తో ముందుకెళ్దామని నా యొక్క ఆలోచన. మరి ట్రస్మా సంఘాలు ఎన్ని ఉన్నాయి, అన్ని ఉన్నాయి, నాలుగు ఉన్నాయి అంటున్నారు. ఎన్ని సంఘాలైనా ఏర్పడని, మరి పిఆర్టీలో కానీ మిగతా వాళ్ళు కానీ ఎన్నో సంఘాలు ఏర్పడ్డాయి. అన్ని సంఘాలు కలిపి ఒకే జాక్గా ఏర్పడి ట్రస్మా జాక్ అంటారా లేకుంటే ప్రైవేట్ పాఠశాల జాక్ అంటారా, జాక్ కూడా ఏర్పడ ఏర్పడాల్సిన అవసరం ఉన్నది. మరి జాక్ ఏర్పడి వంద సంఘాలు ఏర్పడిని ఆ వంద సంఘాలు కూడా అందరికీ చేయాలని ఉంటుంది కాబట్టి, ఎందుకంటే అందరూ చదువుకున్న వాళ్ళే, దాదాపు అందరూ తెలివిమంతులే. మరి ప్రైవేట్ పాఠశాల నడుపుతున్నామంటే అందరూ కూడా మంచి శక్తియుక్తులు ఉంటాయి కాబట్టి, నాలెడ్జ్ కూడా బాగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మనందరం ఒక జాక్ కూడా ఏర్పడవచ్చు. ఇంకా సంఘాలు ఏర్పడని, ఇంకా చాలా సంఘాలు ఏర్పడని చాలా మంచిదే. దాంట్లో యువ నాయకుల సంఘాలు, అదేవిధంగా ముఖ్య నాయకులు సంఘాలు, మేం చేస్తాం మేం చేస్తాం మాకు అధికారం కాదు, రాష్ట్ర సంఘాలు ఎన్నెన్నో ఏదో అక్షరం తేడాతోన అన్ని సంఘాలు ఏర్పడ్డా కానీ ఒక జాగ్గా ఏర్పడి ముఖ్యంగా ప్రభుత్వంతో మనం అన్ని సేవలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఒకవేళ ఈ కమర్షియల్ ట్యాక్స్ల గురించి మినహాయింపు కుద కుదరకపోతే మనకు ట్రేడ్ లైసెన్స్ ఇస్తే ఖచ్చితంగా మనము లోన్లు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అదొకటిసారి గమనించాలి. మనకు లీజ్ డీడ్లు కూడా చాలా కష్టమవుతుంది, రెన్యువల్ కూడా చాలా కష్టమవుతుంది. ఇవన్నీ ఒకసారి పరిగణలోకి తీసుకొని మరి రాబోయే ఎమ్మెల్సీ ఎన్నికలలో కూడా మన టీచర్లను కానీ, విద్య మన అదేవిధంగా పూర్వ విద్యార్థులను కానీ, కరస్పాండెంట్ మిత్రులను కానీ ఎన్రోల్మెంట్ చేసి మరి రాజకీయంగా ఎదిగితేనే మనం కూడా మనకు మన మనలో కొంతమంది ఒక ఐదు మంది పది మంది త్యాగ త్యాగదనులు ఉంటే వాళ్ళకు రాజకీయంగా ముందుకు సపోర్ట్ చేసి మన సమస్యలపైన ఖచ్చితంగా పోరాడాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మనం తప్పేం చేయట్లేదు. ఎన్నో ప్రైవేట్ కంపెనీలు పెట్టడానికి ప్రభుత్వం యాభై రూపాయలకు ఎకరా లేకుంటే ఐదు వేలకి ఎకరా ఎకరా నెలకు రెంటుతో అద్దెతో వాళ్ళకి ఇస్తున్నారు. మరి మనం ప్రభుత్వానికి విద్యారంగంలో ముందుకు చేస్తూ వాళ్ళకి తోడ్పాటు చేస్తున్నాము, అక్షరాస్యతను పెంచుతున్నాము. మరి పెంచుతున్నాం, మనకు కూడా అవకాశాలు ఇవ్వాలి. ఖచ్చితంగా మనం పోరాడితేనే వస్తుంది తప్ప అడుక్కుంటే ఎవరు కూడా ఇవ్వడానికి ఇవ్వడానికి సిద్ధంగా లేరు. ఈ రాజకీయ వ్యవస్థ కూడా ఆ విధంగా తయారైంది. వాళ్ళకి అవసరం ఉంటేనే చేస్తారు, లేకుంటే ఒత్తిడి ఉంటే చేస్తారు. కానీ మనం అయ్యా అయ్యా అంటే ఎవరు చేయరు. కాబట్టి ఖచ్చితంగా మనం అన్ని రంగాల్లో ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉన్నది. మన పాఠశాలలు కాపాడుకోవాలి, అదేవిధంగా విద్యార్థుల యొక్క అవసరాలు కూడా మనం తీర్చాలి. అన్నీ ప్రైవేట్ పాఠశాలల యొక్క పిల్లలను ఇన్స్పైర్లో కానీ, అదేవిధంగా ఆట పోటీలలో కూడా మనకు సెలక్షన్ అనేది చిన్న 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 చూపు చూడడం జరుగుతూ ఉంది. అంటే సెలెక్ట్ చే సెలెక్ట్ చేయట్లేదు, వాళ్ళే సెలెక్టర్స్ ఉంటున్నారు కాబట్టి మనకు అన్యాయం జరుగుతుంది. ప్రభుత్వం తీసుకునే ప్రతి నిర్ణయంలో మనం చే మనకు జాక్తో ట్రస్మా జాక్ అంటారా, ప్రైవేట్ పాఠశాల జాక్తో ఆలోచించి నిర్ణయాలు తీసుకునే విధంగా మనం ఎదగాలి. ఎందుకంటే డెమోక్రసీ ప్రకారం అందరికీ సమాన అవకాశాలు ఉండాలి. ఓన్లీ గవర్నమెంట్ వాళ్ళే మనుషులు, ప్రైవేట్ వాళ్ళు మనుషులు కాదన్నట్టుగా చూస్తున్నారు అనేది మన భావన. కాబట్టి దయచేసి అందరూ ట్రస్మా నాయకులు కూడా అందరూ చాలామంది ఈ విషయం మీద అందరూ ఏకాభిప్రాయంతో ఉన్నారు కాబట్టి ట్రస్మా జాక్గా ఏర్పడి అన్ని రంగాలలో మన వాటా మనకు రావాలి. అంటే ఒక వ్యవస్థలో అవసరాలు ఉంటే మా ప్రైవేట్ రంగానికి ఎంత అవకాశం ఉంటుందో గవర్నమెంట్ చదివే పిల్లలకు కూడా అంతే అవకాశం ఉండాలి. ప్రైవేట్ చదివే రేషియో ప్రకారం ఫిఫ్టీ ఫిఫ్టీయా సిక్స్టీ ఫార్టీ ఎట్లయినా పర్వాలేదు, కానీ ఆల్రెడీ మనకు లెక్కలు ఉంటాయి కాబట్టి ఆ రేషియో ప్రకారం సెలక్షన్ కమిటీ మంచిగా ఆడేవాళ్ళనే సెలెక్షన్ చేద్దాం. కానీ అందరికీ సమాన అవకాశాలు ఉండాలి. పేరెంట్స్ ఎలా ఉన్నా కానీ పిల్లలు సమానమే కాబట్టి దయచేసి దీనికి అందరికీ సహకరించాలి. అందరూ జాగ్గా ఏర్పడి ఇంకా ఎక్కువ సంఘాలు ఏర్పడి అన్ని రంగాలు యువ యువ నాయకులను కూడా ప్రోత్సహిస్తూ ధైర్యం ఉండి ముందుండే పోరాడడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళని ఖచ్చితంగా ప్రోత్సాహం చేసి మన అవసరాలను మన ఇబ్బందులను పైన పోరాడి సాధించుకునే విధంగా అందరం ముందుకెళ్దాం. మరి అందరినీ కూడా ఎన్రోల్మెంట్ చేసి ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో కూడా మన పాత్ర ఉండాలి. ఇలా ఉంటే మనకు సమయం ఉంటుంది, ఎంతో కొంతమంది సమయం ఇచ్చారు ఇస్తూ ఉంటారు. ఆ సమయాన్ని వినియోగించుకొని ఖచ్చితంగా మనము రాజకీయ రంగంలో ముందుకు వస్తేనే మనం సమస్యలు సాధించబడతాయి. మనం అయిపోయింది కొంతమంది కొంతమందికి అవసరం లేదు ప్రస్తుతానికి, కానీ మాలాంటి చిన్న తక్కువ వయసు ఉన్న వాళ్ళకు ఖచ్చితంగా రాబోయే ఇబ్బందులు చాలా దారుణంగా ఉన్నాయి. సిగ్నేచర్లు కానీ ఈ విధంగా ఎన్రోల్మెంట్స్ కానీ చాలా ఇబ్బంది పాలవుతుంది. కాబట్టి ప్రైవేట్ పాఠశాలల మనుగడ ఇంకా జరుగుతుందా లేదా అనే నిర్ణయాలు వస్తున్నాయి. ఆ నిర్ణయాలను ఎదుర్కోవడానికి మరియు సమస్యలను సాధించడానికి ఖచ్చితంగా మనం ఒత్తిడి చేస్తే తప్ప అడుక్కుంటే ఖచ్చితంగా మనం నెరవేర్చుకోవాలని తెలియజేసుకుంటున్నాను. తస్మాత్ జాగ్గా ఏర్పడి అన్ని సమస్యలను తీర్చే విధంగా అందరం ఒకటి అవుదాం. ఎన్ని సంఘాలుగా ఉన్నా యూనిట్గా ఉండి జాక్గా ఏర్పడి జాక్ సభ్యులుగా ఉంటూ అందరం ఒకే వేదికపై వచ్చే విధంగా జాక్ ఏర్పడదాం. ఇంకా ఒకటే సంఘంగా ఉంటే కుదరని పని, అది కుదరదని తెలిసిపోతుంది. కాబట్టి నాలుగు సంఘాలు ఉన్నాయి, ఇంకా పది సంఘాలు నలభై సంఘాలు ఏర్పడని ఇంట్రెస్ట్తో వాళ్ళు ముందుకు వచ్చే వాళ్ళు చేయని, కానీ కాంపిటీషన్లో జాక్గా ఏర్పడి ఖచ్చితంగా ముందుకు వెళ్ళాలని అందరినీ పేరు పేరున కోరుకుంటున్నా. మరి ఈ విధంగా చేయకపోతే మన పాఠశాలలకు ఇబ్బంది అవుతుంది, మన పిల్లలకు కూడా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఎంత మంచిగా ఆడిన పిల్లల్ని కూడా సెలక్షన్ చేయట్లేదు, వాళ్ళు పక్షపాత ధోరణి చూపిస్తున్నారు. కాబట్టి ఇవన్నీ నిర్ణయాలు చూసి ఖచ్చితంగా అందరూ సహకరిస్తారని పేరు పేరున కోరుకుంటున్నాను. జై ట్రస్మా, జై జై ట్రస్మా. ఇట్లు మీ చింతలగారి వెంకటస్వామి, ప్రైవేట్ పాఠశాల కరస్పాండెంట్. ధన్యవాదాలు.